హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే మీ అందరికీ చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్లోర్ క్లీనర్ అనమాట. ఇది అట్లాంటి ఇట్లాంటి ఫ్లోర్ క్లీనర్ కాదు. అసలు జస్ట్ ఒక మూత వేసుకొని మీరు ఇల్లు తుడుచుకున్నారంటే ఇల్లంతా మంచి సువాసనతో ఉండడమే కాదు, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. నెగిటివిటీని మొత్తం తొలగించేస్తుంది. నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు చూసారంటే మీకే అర్థమవుతుంది. సో ఇంకా ఇట్లా నేనైతే ఇక్కడ ఒక లీటర్ నీళ్ళు తీసుకున్నాను. ఒక గిన్నెలోకి లీటర్ నీళ్ళు తీసుకొని దానిలోకి కొంచెం దాల్చిన చెక్క వేసాను. దాల్చిన చెక్క అనేది నీళ్ళు మరిగిన తర్వాత వేసాను. చూడండి, ఆ చెక్క నీళ్ళల్లో ఉడుకుతున్నప్పుడు దాంట్లో నుంచి రసం అంతా వస్తూ ఉంటుంది, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో చూడండి, ఇలాగా జ ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్గా బాయిల్ చేసుకోవాలన్నమాట దాల్చిన చెక్కని. మీరు కావాలంటే పౌడర్ కూడా వేసుకోండి, కాకపోతే పౌడర్ కన్నా కూడా చెక్క నుంచి మంచిగా ఎగ్జాక్ట్ అంతా వస్తూ ఉంటుంది. చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి వాటర్. ఇట్లా ఫుల్గా మంచిగా రోలింగ్ బాయిల్ అయ్యేలాగా ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కొద్దిసేపు అలాగే దాన్ని వదిలేసి తర్వాత మీరు మూత ఓపెన్ చేసి చూసారంటే చూడండి, దాంట్లో ఉండేది అదంతా కూడా వాటర్లోకి వచ్చేసి కలర్ ఎలా చేంజ్ అయ్యాయి చూడండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటర్ కొంచెం చల్లగా అయిన తర్వాత తీసి ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ కలిపేసుకోవాలన్నమాట. దీంట్లోకి నేనైతే ఇక్కడ యూజ్ చేస్తున్నాను పటిక. ఇది మనకి ఏ కిరాణా స్టోర్లో అడిగినా ఇస్తారు, పూజా స్టోర్లో అడిగినా ఇస్తారు. దీనిని ఎక్కువగా నల్ల తాడు అంటే వెంట్రుకల తాడు కట్టుకొని మెయిన్ డోర్కి కడితే కనుక నరదృష్టి అంతా పోతుంది. ఎవరికైనా కూడా ఎవరు చెడు చేయాలనుకున్నా కూడా మనకి అది ఎటువంటి ప్రభావం మనకి మన మీద పడకుండా ఇది చూపిస్తుందని చాలా పాతకాలం పద్ధతి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇవి వాటర్ని చాలా ప్యూరిఫైర్ చేస్తుంది. వాటర్ ప్యూరిఫైర్ చేయడంలో ఈ పటిక అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది తినే పటిక కాదు, వేరే పటిక అనమాట. తిన తినే పటిక కాకుండా మామూలుగా అడిగితే షాప్స్లో ఎక్కడైనా కూడా చాలా ఈజీగా మీకు మార్కెట్లో కానీ సూపర్ మార్కెట్స్లో అంటే దొరుకుద్దో లేదో కానీ బయట మాత్రం కిరాణా స్టోర్స్ ఉంటాయి కదా, సో వాటిలలో పూజా స్టోర్స్లలో ఖచ్చితంగా మీకు అవైలబుల్ ఉంటుంది. ఇదేంటంటే పాతకాలంలో బావిలో నీళ్ళు తాగేవాళ్ళు కాబట్టి ఆ బావులన్నీ అప్పుడప్పుడు ప్యూ ప్యూరిఫైర్ చేసుకోవడం కోసము ఈ పటికను దాంట్లో వేసేవాళ్ళు, నీళ్ళంతా కూడా మంచిగా క్లీన్ అవ్వడం కోసము. అలాగే వానలు ఎక్కువ పడి కొత్త నీళ్ళన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటి టైంలలో కూడా యూజ్ చేస్తూ ఉంటారు. మీకు అంతగా డౌట్ ఉంటే కొంచెం మట్టి నీళ్ళు తీసుకుని దాంట్లో కొంచెం పటిక వేసి కలుపుకొని చూడండి, ఆ వాటర్ ఎంత ప్యూరిఫై అయి ఉంటాయో, ఎంత తెల్లగా అయి ఉంటాయో మీకు క్లియర్గా కనపడుతుంది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క. దాల్చిన చెక్క అనేది మంచి వాసనకే కాదు, ఇది నీళ్ళలో కలవడం వల్ల దీంట్లో ఉండే గుణాలు ఏంటంటే చిన్న చిన్న చీమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఇంట్లోకి ఇది కాపాడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ముద్ద కర్పూరము. కర్పూరం అనేది మనకి న్యాచురల్ ఫ్లేవర్ రావడంతో పాటు దీంట్లో అన్ని ఆయుర్వేద గుణాలు ఉంటా ఉంటాయి. సో అలాగే లాస్ట్లో అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇది జవాదు పౌడర్ అనమాట. జవాదు పౌడర్ అని మీరు పూజా స్టోర్లో అడిగినా కిరాణా స్టోర్లో అడిగినా కూడా ఇస్తారు. ఇదేంటంటే చిన్నగా ఉంటుంది, కాస్ట్ ఇది సిక్స్ గ్రామ్స్ ఏమో ఉంది. సో ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది ఒకటి కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇది చూడ్డానికి ఇంత చిన్నదే ఇంత రేటా అనిపిస్తుంది, కానీ జస్ట్ మనం దాన్ని చేయి తగిలినా చాలు ఆ రోజంతా కూడా మన దగ్గర అదే వాసన వస్తూ ఉంటుంది అనమాట. ఇది అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి అయితే చాలా అంటే చాలా చాలా ఇష్టము. చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఇది జస్ట్ ఇలా అప్లై చేస్తున్నాను కదా, ఈ రోజంతా నేను బయట తిరిగేసి వస్తే నా దగ్గర ఇదే స్మెల్ వస్తూ ఉంటుంది. అంత మంచి వాసన వస్తుంది అనమాట. మనం వాష్ చేసుకున్నా కూడా దాని ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుంది. అది జస్ట్ కొద్దిగా వాడుకుంటే సరిపోతుంది అనమాట. అందుకోసము ఇంత క్వాంటిటీకి ఎంత కాస్ట్ ఉంటుంది, జస్ట్ కొంచెంకే మనము వాడుకోవచ్చు. సో ఇదైతే ఏంటంటే పాతకాలంలో దీన్నే పర్ఫ్యూమ్గా కూడా యూజ్ చేసేవాళ్ళు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి అప్పుడు కూడా ఇదే పూజలలో అయితే ఇంకా కంపల్సరీ ఈ పౌడర్ వాడతారు. ఎందుకంటే అమ్మవారికి సువాసన భరితమైనవి చాలా ఇష్టం కాబట్టి వాటిలల్లో మెయిన్ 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 వచ్చేసి ఈ జవాదు పౌడర్ అనమాట. సో ఇంకా ఈరోజు ఇవి తీసుకున్నాం కదా, సో వీటిని అయితే నేను పటిక అంత చూపించాను మీకు, జస్ట్ ఒక ఐడియా కోసం అది ఎలా ఉంటుందని చెప్పడం కోసం అంత చూపెట్టాను. యాక్చువల్గా మనకు కావాల్సింది ఇక్కడ వన్ లీటర్కి ఇక్కడ నేను కవర్లో కొడుతున్నాను చూడండి. దీన్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ పటికని ఇలాగ పౌడర్ చేసుకోవాలి. ఏదైనా కవర్ మీద పెట్టేసి ఇలా బండతో కొట్టైనా మీరు పౌడర్ చేసుకోండి. లేదు మాకు ఇలా కొడుతుంటే పక్కనంతా వెళ్ళిపోతుంది, సైడ్ అంతా వెళ్ళిపోతుంది, అంతగా కొట్టడానికి అవ్వడం లేదు అనుకుంటే కనుక మనము కిచెన్లో ఇలా రోళ్ళు పెట్టుకుంటాం కదా, సో వాటిల్లో వేసైనా సరే మీరు మంచిగా నీట్గా పౌడర్ లాగా వచ్చేలాగా దంచుకోవాలన్నమాట. ఇది అంతా కూడా కొద్దిసేపు కొడితే మనకి నీట్గా పౌడర్ వచ్చేస్తుంది. చూడండి ఇలాగా వచ్చేస్తుంది అనమాట. ఈ పౌడర్ని మనం యూజ్ చేస్తాం ఇక్కడ. మనము ఇది ఇల్లు తుడుచుకునే దానికి యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే ఇది బండలు కూడా మంచిగా తెల్లగా వస్తాయి అన్నమాట ఈ పటిక వేయడం వల్ల. దీనిలో నేను ఇందాక మీకు సాల్ట్ చూపెట్టలేదు, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఏంటంటే మనం రెగ్యులర్గా స్నానం చేసే నీళ్ళలో కానీ ఇల్లు తుడుచుకునే నీళ్ళలో కానీ ఈ రాళ్ళ ఉప్పు వేసుకొని చేయడం వల్ల మన మీద ఎవరి దృష్టి అయినా పడినా కూడా మనకి ఎటువంటి ఎఫెక్ట్ కలగకుండా, ఇల్లు తుడిచే నీళ్ళలో వేయడం వల్ల ఏంటంటే ఇంటికి ఎటువంటి హాని ఎవరు చేయాలనుకున్నా కూడా మన ఇంట్లోకి ఎటువంటి ఎటువంటి నెగిటివిటీ లేకుండా చేయడానికి సాల్ట్ రాళ్ళు ఉప్పు బాగా యూజ్ అవుతుంది. అలాగే పటిక మనం కొట్టి పౌడర్ పెట్టుకున్న పటిక వేసాను. తర్వాత పచ్చకర్పూరం, పచ్చకర్పూరం అనేది ఎంత న్యాచురల్గా తయారవుతుందో మీ అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది. దీనిని మనం కడుపులో కూడా తీసుకుంటూ ఉంటాం, అంత మంచిది ఇది. దీని సువాసన ఇంకా మీకు చెప్పనక్కర్లేదు. మనకి కొంచెం ప పచ్చకర్పూరంని వాటర్లో వేసినా కూడా ఆ వాటర్ అంతా మంచి సువాసన వస్తూ ఉంటాయి. సో పచ్చకర్పూరం కొంచెం వేసుకొని ముద్ద కర్పూరం వేస్తున్నాను. ఈ ముద్ద కర్పూరాన్ని జస్ట్ మీరు మీరు ఇలా అంటే పౌడర్ అవుతుంది. కాకపోతే ఇదేంటంటే అప్పటికప్పుడు ఓపెన్ చేసింది అయితే ఇలా పౌడర్ అవుతుంది. కొంచెము వాడినదో లేకపోతే గాలి తగిలిందో అయితే కనుక గట్టిగా ఈ ముద్దలాగా ఉంటుంది. అప్పుడు మీరు రోట్లో వేసి కొట్టుకొని అయినా సరే పౌడర్ చేసుకోవచ్చు. గాలి తగలకుండా ప్యాకెట్లో అప్పటికప్పుడు ఓపెన్ చేసింది అయితే ఇప్పుడు చేత్తో నలుపుతుంటేనే పౌడర్ అవుతుంది చూడండి, ఇలా అవుద్దనమాట. సో ఇంకా జవాదు పౌడర్, ఈ జవాదు పౌడర్ని జస్ట్ కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను లీటర్ వాటర్ తీసుకున్నాను కదా, సో దానికోసము నేను ఇక్కడ ఒక చిటికెడు వేస్తున్నాను అనమాట. ఇంత కొంచెమే మనకి చాలా ఫ్లేవర్ని ఇస్తుంది. అసలు మనం తిరుగుతున్నంతసేపు మన దగ్గర స్మెల్ వస్తూ ఉంటుంది. అదే ఇంకా ఇంట్లో వేసుకుంటే ఇప్పుడు మనము ఈ వాటర్తో కనుక ఇల్లు తుడిస్తే అసలు ఇంకా ఆ రోజంతా కూడా ఇంట్లో ఒక మంచి ఫీల్ ఉంటుంది అనమాట. ఎట్లా అంటే డివోషనల్ ఫీల్ ఉంటుంది. మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు మనకి తులసి, పచ్చకర్పూరము ఈ ఫ్లేవర్స్ ఎట్లా వాసన వస్తూ ఉంటాయో సో మన ఇల్లంతా కూడా అట్లాంటి మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇంట్లోకి ఎటువంటి క్రిమి కీటకాలు రావు. ఇది ఒక ఇల్లు తుడిచేదానికే కాదు, మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. కిచెన్లో మీరు రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదా, నైట్ పనంతా అయిపోయాక గిన్నెలు కడిగేసుకొని స్టవ్ తుడిచిపెట్టుకుంటూ ఉంటారు కదా, అప్పుడు జస్ట్ కొన్ని డ్రాప్స్ వేసేసి మీరు పైన పైన అలా ఒక క్లాత్తో తుడిచారంటే ఈ వాటర్ వేసేసి ఆ స్మెల్కి ఆ చుట్టుపక్కల బొద్దింకలు బల్లులు రాకుండా తిరగకుండా ఉంటా ఉంటాయి. పొద్దున లేసేసరికి మీకు కిచెన్ అంతా కూడా మంచి వాసనతో ఉంటా ఉంటుంది. ఇంకా దీన్ని అయితే ఇలాగా వడకట్టేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం దాల్చిన చెక్క ఇలాంటివి ఉన్నాయి, పటిక కూడా మొత్తం పౌడర్ కాకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి అన్నమాట. సో దానికోసం వడకట్టడమే. అట్లా చిన్న చిన్న ముక్కలు లేకుండా మీకు మొత్తం పౌడర్ రూపంలో అయిపోయిందంటే అసలు మీరు వడకట్టుకోవాల్సిన పని కూడా ఏం లేదు. చూడండి, ఇలా ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు నెలల తరబడి ఇది వస్తూ ఉంటుంది. ఒక ఒక రోజుతో ఒక రోజు చేసుకుంటే ఒక రోజుకే కాదు, ఇది ఎన్ని రోజులైనా కూడా నిలవ ఉంటుంది. అలాగే మీరు ఇల్లు తుడుచుకునే నీళ్ళల్లో జస్ట్ ఒక చిన్న మూ మూత వేసుకున్నారంటే, అంటే ఈ బాటిల్ మూత కాదు, ఒక చిన్న కప్పు, ఇందాక మనం సాల్ట్ వేసాం కదా, అలాంటి గిన్నెతో ఒక కప్పు మనం వాటర్లో వేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇది ఇంత కొంచెంగా వేసాను నేను ఇక్కడ. ఆ కొంచెమే చాలా, అసలు నేను ఇట్లా వేస్తుంటేనే ఇవన్నీ చే ప్రిపేర్ చేశాక ఇల్లంతా కూడా ఇదే మంచి స్మెల్ వస్తుంది. ఏం ఏంటి ఏం వాసన అని అడుగుతున్నారు, అంత మంచి వాసన వస్తుందన్నమాట. ఇంకా మీకు ఏదైనా ఇల్లు బాగా మురికిగా ఉంది అనుకుంటే రెగ్యులర్గా ఇల్లు తుడుచుకునే లిక్విడ్ కానీ, లేదంటే కొంచెం షాంపూ కానీ, లేదంటే కొంచెం సర్ఫ్ కానీ, ఇలా ఏదైనా సరే కొంచెం వేసుకోండి. అంటే ఇల్లు బాగా మురికిగా ఉంది, బంకగా ఉంది అనుకుంటేనే, లేదంటే అస్సలు అవసరమే లేదు. సో ఇప్పుడు మనం యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మన ఇంట్లో నెగిటివిటీని పోగొట్టి పాజిటివిటీ పెంచుతూ ఉంటాయి. పిల్లలు ఉన్నా కూడా మంచి హెల్తీగా పెరుగుతూ ఉంటారు. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకునే ఈ లిక్విడ్ని మనము ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే బయట కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరమే ఉండదు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఇక్కడ డిఫరెన్స్ మీరు గమనించండి. నేను ఇక్కడ తుడిచిన ప్లేస్కి తుడిచిన ప్లేస్కి మీకు డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి. ఆ పక్క తుడచలేదు, ఈ పక్క తుడచలేదు, మధ్యలో తుడిచాను కదా. అక్కడ ఎంత డల్గా ఉంది చూడండి, ఇక్కడ ఎంత షైనీ షైనీగా కనపడుతుందో చూడండి. మీరే అబ్జర్వ్ చేయండి. మనం పట్టిక వేసాము, అది చాలా తెల్లగా చేస్తుంది బండల్ని. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, ఇది ఎలా ఉందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది మనకి ఓన్లీ ఇల్లు తుడిచేదానికే కాదు, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. సో కిచెన్లో టవల్స్, మసిబట్టలు ఉంటా ఉంటాయి కదా, అవి పిండుకునేటప్పుడు ఆ వాటర్లో కొంచెం ఇది వేసామంటే ఆ మసిబట్టలు గ గలీ స్మెల్ రాకుండా, మాగుడు వాసన రాకుండా చాలా నీట్గా చాలా మంచి వాసనతో ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే కనుక కామెంట్ పెట్టండి, నేను డీటెయిల్గా వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే జవాదు పౌడర్ను ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చో కూడా కామ్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ పెట్టండి, నేను ఫుల్ వీడియో చేస్తాను. Thank you for watching.